రెడ్డి పిలుపునిచ్చారు. వాయిస్: కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు నిక్షయమిత్రలుగా చేరి క్షయ రోగులను దత్తత తీసుకోవాలని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి వద్ద గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ఆర్థిక సౌజన్యంతో ఏర్పాటు చేసిన పౌష్టికాహార కిట్లను ముప్పై ఐదు మంది క్షయ రోగులకు ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గురువారం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రధాని మోదీ పదకొండు ఏళ్ల పాలనలో ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ ప్రజలకు సంపూర్ణ ఆరోగ్యం అందించాలనే ఆలోచనతో ముందుకు సాగుతున్నారన్నారు. ఆరోగ్యంధ్రప్రదేశ్ సాధనే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు పనిచేస్తున్నారన్నారు. వైకాపా ఐదేళ్ల పాలనలో రాష్ట్ర ఖజానాను పూర్తిగా లూటీ చేశారన్నారు. అప్పుల ఊబిలో రాష్ట్రం మునిగిపోవడంతో అభివృద్ధి, సంక్షేమం చేసేందుకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయన్నారు. దానిలో భాగంగా పి నాలుగు విధానంలో సంక్షేమాన్ని, అభివృద్ధిని ముందుకు తీసుకువెళ్లాలనే ఆలోచనతో ముందుకు వెళ్తున్నారన్నారు. దేశంలో పెరుగుతున్న కాలుష్యం, జీవనశైలి విధానాల వల్ల నేపథ్యంలో వ్యాధులు పెరుగుతున్నాయన్నారు.
చెక్ ద్వారా అందజేస్తున్నారు.
మరి కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ కార్యక్రమం ఏ విధంగా చేపట్టడం జరిగిందనేది డాక్టర్ వసుంధర గారు సవివరంగా తెలియజేయడం జరిగింది. పూర్వకాలంలో అంటే ఒక ఒక పది సంవత్సరాల క్రితం ముందు వరకు కూడా టీబీ అనేది చాలా భయానకంగా, చాలా ఇబ్బందికరంగా, ట్యూబర్క్యులోసిస్కి ఎవరైతే గురయ్యారో ఆ పేషెంట్లు ట్రీట్మెంట్ సమయంలో కూడా తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితులు ఉండడం, ఒక్కసారి టీబీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే అనేక సైడ్ ఎఫెక్ట్స్ రావడంతో అనేక ఇబ్బందులు పడే పరిస్థితి రావడం, ఇటువంటివి చూసాం. అయినప్పటికీ కూడా అది ఎంతో కాలంగా భారతదేశం టీబీని టోటల్గా ఎరాడికేట్ చేయాలనే ఉద్దేశంతో అనేక చర్యలు చేపట్టడం, డాక్టర్ వసుంధర గారు చెప్పినట్టుగా ఆల్మోస్ట్ ఎరాడికేట్ అయ్యింది అనుకునే పరిస్థితులు కూడా రావడం జరిగింది. కానీ ఇటీవల కాలంలో మరలా కొద్దిగా ట్యూబర్క్యులోసిస్ కేసెస్ ఎక్కువగా పెరగడం అనేది మనం చూడడం, ఏదైతే ప్రపంచంలో అత్యధికంగా టీబీ కేసులు నమోదవుతున్న దేశంగా భారతదేశం గుర్తించబడ్డం, అందువలన ఇవాళ ఐక్యరాజ్య సమితి సూచనల మేరకు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు ఇవాళ వారు పదకొండు సంవత్సరాల పరిపాలనలో ప్రధానంగా ఆరోగ్యానికి పెద్దపీట వేయాలి, ప్రజలకు సంపూర్ణమైన ఆరోగ్యం ఇవ్వాలనే ఒక ఆలోచనతో వారు ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్న నేపథ్యంలో ఇది ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా తీసుకొని టోటల్గా టీబీని ఎరాడికేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వైఎస్ఆర్ ప్రభుత్వ హయాంలో ఈ రాష్ట్ర ఖజానాని పూర్తిగా లూటీ చేసిన సంగతి మనకు తెలుసు. దాదాపు పన్నెండు లక్షల కోట్ల రూపాయల మేరకు అప్పులు పేరుకుపోయిన నేపథ్యంలో ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమ కార్యక్రమాలు కానీ చేపట్టలేని పరిస్థితి ఏర్పడడం కూడా మనం చూసాం.
అందరికీ నమస్కారం అండి. మన ఈస్ట్ గోదావరి జిల్లాలోని టీబీ కంట్రోల్లోని మనకు ఇరవై ఐదు ట్రూనాట్ మషీన్లు ఉన్నాయండి. అలాగే ఒక సిబినాట్ మషీన్ మన గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్లో ఉన్నదండి. ఈ మిషన్స్ అన్నిటిలోనూ కూడా మాలిక్యులర్ పద్ధతి ద్వారా, అంటే అత్యున్నతమైన అధునాతనమైన టెస్టింగ్ విధానం ఇది టీబీ డయాగ్నోస్ డయాగ్నోసిస్లోని. దీన్ని ఉపయోగించి మనము ప్రతి నెల నాలుగు వేల నుంచి ఐదు వేల టెస్టులు ఈ మాలిక్యులర్ పద్ధతి ద్వారానే మనం చేస్తున్నాము. అలాగే మైక్రోస్కోప్స్ కూడా ఉన్నాయి. అంతా కలుపుకొని మనము ప్రతి వెయ్యి జనాభాకి మూడు ప్రతి లక్ష జనాభాకి మూడు వేల కంటే ఎక్కువ టెస్టింగ్లు మనం చేయడం జరుగుతుంది. అలాగే ఇంటెన్సిఫైడ్ టీబీ క్యాంపెయిన్ అనే కార్యక్రమం ద్వారా మనం diabetics, hypertensives, low B M I patients, more than sixty years ఉన్న patients, smokers, alcoholics, old T B cases ఉన్న patients, high risk vulnerable populations అందరినీ కూడా జిల్లా వ్యాప్తంగా మనము నమోదు చేయడం జరిగిందండి. వీరందరికీ కూడా ఎవరికైతే సిమ్టమ్స్ ఉంటాయో, సిమ్టమ్స్ అంటే రెండు వారాలకు మించిన దగ్గు, జ్వరం రావడము, బరువు తగ్గడము, ఆకలి మందగించడం, నోటమ్మట రక్తం పడ్డం, ఇలాంటి సిమ్టమ్స్ ఏమున్నా, అలాగే ఛాతీలోని ఎక్స్రే తీసిన తర్వాత ఏ రకమైన మచ్చ ఉన్నా కూడా వీళ్ళందరిలోనూ కూడా శాంపుల్స్, స్పోటమ్ టెస్టింగ్ శాంపుల్స్ అనేవి తీసుకొని మాలిక్యులర్ టెస్టింగ్ మనం చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే సిమ్టమ్స్ ఉండవో ఈ ఇంటెన్సిఫైడ్ టీబీ క్యాంపెయిన్ లో సిమ్టమ్స్ లేని వారికి, వల్నరబుల్ పాపులేషన్ లో సిమ్టమ్స్ లేని వారందరికీ కూడా ఎక్స్రేలకు రెఫర్ చేసి ఎక్స్రే ద్వారా, అంటే X-ray is also one of the sensitive test అండి. సో ఎక్స్రే ద్వారా కూడా మనము టీబీ అనేది గుర్తించడానికి మనము బాగా ప్రోత్సహిస్తున్నాము. దీని ద్వారా అర్లీగా టీబీ కేసెస్ అనేవి నమోదు కాబడి అర్లీగా ట్రీట్మెంట్ ఇనిషియేషన్ చేసి, అర్లీగా ట్రీట్మెంట్ ఇనిషియేషన్ చేయడం వల్ల అవుట్కమ్ అనేది, సక్సెస్ రేట్ అనేది more than ninety five to hundred percent ఉండేలాగా మనము ఈ జిల్లాలోని చేస్తున్నామండి. అలాగే టీబీ ట్రీట్మెంట్ అనేది ఆరు సాధారణ డ్రగ్ సెన్సిటివ్ ట్రీట్మెంట్ అనేది ఆరు మాసాల ట్రీట్మెంట్ ఉంటుందండి. దీన్ని మన ఆశా కార్యకర్తల ద్వారా డాట్ పద్ధతి ద్వారా వారికి ట్రీట్మెంట్ అనేది అందజేయుచున్నాము. అలాగే ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత పోస్ట్ ట్రీట్మెంట్ ఫాలోఅప్ కూడా పేషెంట్కి టూ ఇయర్స్ వరకు మనం ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్క టీబీ పేషెంట్కి కూడా ట్రీట్మెంట్ డ్యూరేషన్ ఉన్నంత కాలం, అంటే ఆ డ్రగ్ సెన్సిటివ్ టీబీ అయితే ఇంతకు ముందు చెప్పాను కదా ఆరు మాసాలు ట్రీట్మెంట్ అని, ప్రతి నెల వెయ్యి రూపాయలు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా వాళ్ళ అకౌంట్లోకి వాళ్ళకి సపోర్ట్ కోసం, న్యూట్రిషన్ కోసం గవర్నమెంట్ వారు డైరెక్ట్గా ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మరి ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్ కింద మన ప్రభుత్వము, మన రాష్ట్ర ప్రభుత్వము, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ అందరూ కూడా నిక్షయ మిత్ర అనే పథకాన్ని ముందుకు తీసుకొచ్చి నిక్షయ మిత్రాలని ప్రోత్సహించి టీబీ పేషెంట్లని దత్తత తీసుకునేలా చేస్తున్నాము. ఈ టీబీ పేషెంట్లను దత్తత తీసుకోవడం ద్వారా వారికి కావలసిన సహకారం అంటే న్యూట్రిషనల్ కిట్ రూపంలోనైనా అవ్వచ్చు, అలాగే వారికి కౌన్సిలింగ్ పద్ధతి అవ్వచ్చు, వేరే టెస్ట్లు అవ్వచ్చు, వారికి అన్ని రకాలుగా కూడా మనోధైర్యాన్ని కలిగించడానికి నిక్షయ మిత్రాలని ఎంకరేజ్ చేయడం జరుగుతుందండి. మన జిల్లాలోని మన డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు నిక్షయ మిత్రగా ముందు ఆ ముందుకు నడిపించారు ఈ కార్యక్రమాన్ని. అలాగే మరి ప్రజాప్రతినిధులు కూడా ముందుకు వస్తున్నారు. వివిధ రంగాల్లో ఈవెన్ గ్రామ పంచాయతీల్లోని చాలా మంది పంచాయతీ సభ్యులు కూడా నిక్షయ మిత్రాలుగా రిజిస్టర్ అయ్యారు. ఈవెన్ హౌస్ వైఫ్స్ కూడా ఈవెన్ వారు కూడా ముందుకు వస్తున్నారు. చాలా మంది డాక్టర్లు, ఆ కెమిస్ట్లు, అన్ని రంగాల్లోనూ ఈవెన్ ఫ్యాక్టరీస్, ఇండస్ట్రీస్, ఈ రోజు మరి గ్రాసిమ్ ఇండస్ట్రీస్ వాళ్ళు వంద పేషెంట్లని దత్తత తీసుకోవడం జరిగింది నిక్షయ మిత్రగా రిజిస్టర్ అయ్యి. ఈ ఇన్ని ఇన్ని రకాల ఇంటర్వెన్షన్స్ తోని మనము మన ఈస్ట్ గోదావరి జిల్లాలో టీబీ లేకోకుండా టీబీ రహిత ఈస్ట్ గోదావరిగా ముందుకు తీసుకెళ్ళడానికి మరి మీరందరూ కూడా సహకరించి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను. మీ పత్రిక మీడియా అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి.
టీబీ ముక్త భారత్ అభియాన్ దేశవ్యాప్తంగా టీబీని సమూలంగా నిర్మూలించాలనే ఆలోచనతో ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయడం, ఏదైతే గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల ఇవాళ ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైన నేపథ్యంలో ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్తో ఇటు సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ చేపట్టాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ విధానాన్ని తీసుకురావడం, దానిలో భాగంగా ఏదైతే ఈ టీబీ పేషెంట్స్ని వాళ్ళందరినీ కొంతమంది నిక్షయమిత్రాలుగా వారిని దత్తత తీసుకుని వారి సంక్షేమం చూడాలి, వారికి పోషణకు సంబంధించి కానీ అవగాహనకు సంబంధించి కానీ అన్ని విధాలుగా సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం టేకప్ చేయడం, ఈ జిల్లాలో ఉన్న వంద మంది టీబీ పేషెంట్లకి నిక్షయమిత్రగా సపోర్ట్ చేయడం కోసం గ్రాసిమ్ ఇండస్ట్రీస్ ముందుకు రావడం, వారికి సంబంధించి అనపర్తి నియోజకవర్గంలో ముప్పై ఐదు మంది ఉండడం, వారికి వాళ్ళ న్యూట్రిషన్ ఫుడ్ ప్యాకెట్స్ కిట్స్ ఇచ్చే ప్రోగ్రామ్ని ఈరోజు ఇక్కడ చేయడం జరిగింది. ఏది ఏమైనా ఆరోగ్య విషయం పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా జీవనశైలి విధానంతో మరి ఇవాళ పర్యావరణ విఘాతం ఏదైతే కలుగుతూ ఉందో దానివలన పెద్ద ఎత్తున ప్రజలు అనారోగ్యం బారిన పడుతూ ఉన్నారు. ఆ విషయాల పట్ల పరిశ్రమల వారు కూడా సంపూర్ణమైన అవగాహన ప్రజలకు కల్పించి వారు ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దడంలో తమ వంతు సహకారం అందించాలి. అదేవిధంగా ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన మేరకు పీ ఫోర్లో ప్రతి నాయకుడు కూడా నిక్షయమిత్రులుగా ఉండి ప్రతి ఒక్కరిని దత్తత చేసుకోవాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన. ఇప్పటికే మన కలెక్టర్ గారు కూడా ఒక పేషెంట్ని దత్తత చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇవాళ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు, ఇతర ప్రజాప్రతినిధులు, ఇతర ముఖ్యమైన నాయకులు ఎవరున్నారో అందరూ కూడా ఈ విధానాన్ని అవలంబించి ప్రజల ఆరోగ్యాన్ని పరిరక్షించడంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేసుకుంటూ ఉన్నాం.